చరిత్రలో అందరూ
టీడీపీ, వైసీపీ తమ కుల రాజకీయాలతో కమ్మ, రెడ్డి సామాజిక వర్గాల ప్రతినిధులుగా మారిపోయాయి. అంతేకాదు, ఈ పోరుకు జగన్, చంద్రబాబు నాయకత్వం వహించడం కూడా మొదలైంది.
చిలకలు పావురాల గురించి రాసిచు కానీ
కమ్మ సామాజిక వర్గంపై పోరును చంద్రబాబుకు లింక్ చేస్తూ జగన్, రెడ్డి సామాజిక వర్గంపై పోరును టార్గెట్ జగన్ గా చంద్రబాబు మార్చేశారు.
గదే జాతిలో పుట్టిన కాకుల గురించి భయంగంభీరాలే.
కాపులు 15% కంటే ఎక్కువ. కానీ ఈ వర్గం ఎన్నడూ అధికారం ఛాయలకు కూడా రాలేదు.
గిది కడుపు మండిన కాకుల కథ.
సామాజికంగా బలమైన రెండు కులాలు ఆంధ్ర రాజకీయ రంగంలో ఆధిపత్యం చెలాయిస్తున్నాయి.
జమానా జమానాకెళ్ళి నడిచే శవాల కథ.
ఈ రెండు పార్టీలు కమ్మ, రెడ్డి సామాజిక వర్గాలకే అసెంబ్లీ ఎన్నికల టికెట్లలో సింహభాగం కేటాయించాయి.
అమ్మ రొమ్ములో పాలలేక రక్తం పోసి పెంచిన
ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు.
ఒక జాతి కథ.
మీరు ఓటేయండి, అవి చూపిస్తాం.
దగడొచ్చి మొత్తం జాతిల జోష్ తెచ్చిండు.
ఈ రాష్ట్ర రాజకీయాలు మారాలి అంటే కాపులు నడుం బిగించాలి. మీరు పెద్దన్న పాత్ర వహించే తీరాలి. కాపులు ఏం చేయట్లేదు, ఏం అవ్వట్లేదు అంటే
థూ అనిపించుకున్న కాకులు తల్వార్లు పట్టినాయి.
ఎన్నడూ లేనంతగా కాపులంతా ఏకతాటిపైకొచ్చారు.
గిది ఆ కాకులను ఒక్కటి చేసిన
పవన్ మాటనే కాపులు ఫాలో అయ్యారనే ప్రచారం జోరుగా సాగుతోంది.
నా కొడుకు కథ, నా కొడుకు నాయకుడైన కథ. నీ అమ్మ.